హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ కవిత. ఈరోజు వీడియోలో జంతికలు చేశానండి. నూనె పీల్చకుండా పొడి బియ్యం పిండితోనే చేశాను ఈ జంతికలు. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. హాఫ్ కప్పు పుట్నాలు తీసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. టైం పడుతుంది, మూడు లేదా నాలుగు నిమిషాలు పడుతుంది. మనం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాం కదా, నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అటుకులు మీ దగ్గర పల్చటి అటుకులు ఉన్నా తీసుకోవచ్చండి. నేనైతే ఇలా లావ అటుకులతో చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఫ్రై అయిపోయింది. అటుకులు క్రిస్పీగా ఉంటేనే మనకు జంతికలు బాగుంటాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో ఇప్పుడు మొత్తం తీసేసుకున్నాక మిక్సీ జార్లోకి ఈ అటుకులను పుట్నాలను వేసుకోవాలండి. చూడండి, పైన పౌడర్ లాగా పట్టేసుకోవాలి, మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక వెడల్పాటి బేసన్ ఉన్న ప్లేట్ ఉన్న తీసుకోవాలండి. స్ట్రైనర్ పెట్టుకొని బియ్యం పిండి, పొడి బియ్యం పిండి తీసుకున్నాను. రెండు కప్పులు తీసుకున్నానండి. ఇలా జల్లించుకోవాలి. ఏ రెసిపీ చేసినా జల్లించుకొని చేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ అండి, మనం ముందుగా పట్టి పెట్టుకున్న అటుకులు పుట్నాలు ఉంది కదా, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ అండి, రవ్వ రవ్వ ఉండద్దు, మెత్తగానే ఉండాలి. ఒకవేళ మనకు రవ్వ రవ్వ అనిపిస్తే నెక్స్ట్ బ్యాచ్ మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకొని మరొకసారి జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకున్నానండి. మొత్తం కలిపేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను గోరువెచ్చని నూనె వేసుకున్నానండి. మీ దగ్గర బటర్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత one tablespoon chilli flakes వేసుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల. మీకు నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా మనకు మొత్తం కలిపేసుకున్నాక చేతికి ముద్దలాగా వస్తేనే చేసుకోవాలండి. తర్వాత వేడి నీళ్ళు వేసుకుంటూ ఇలా ముద్దలా చేసుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాలు నేనైతే సోక్ చేస్తున్నాను. మీకు మరొకసారి చూపిస్తున్నాను. పది నిమిషాల తర్వాత చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ గట్టిగా మంచిగా వాటర్ వేసుకుని, ఒకవేళ గట్టిగా ఉంటే మర్దన చేసినట్టు చేసుకోవాలండి. ఇప్పుడు మనకు జంతికలు చేసే గొట్టం ఉంటుంది కదా, ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకు ఒత్తుకుంటప్పుడు ఈజీగా అయిపోద్ది. మనం ముందుగా పట్టి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఇందులోకి పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మీ దగ్గర ఏ గొట్టం ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్, నేను అందరికీ రా రాదు కదా, డైరెక్ట్ ఆయిల్లో చేయరాని వాళ్ళ కోసం ఇలా చూపిస్తున్నానండి. ఒక ప్లేట్ ఉంటే ప్లేట్ పైన కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని తర్వాత ఆయిల్లో ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. చాలామందికి డైరెక్ట్ వేసుకోవడం భయపడతారు, అలాంటి వాళ్ళ కోసం ఇలా చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ నేను మొత్తం చేసుకున్నాక ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు డైరెక్ట్ ఆయిల్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా కూడా వేసుకోవచ్చండి. కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకోండి, ప్రాక్టీస్ లేని వాళ్ళు అలా ప్లేట్ పైన వేసుకొని చేసుకోండి. కొంచెం టైం పడుతుంది. మనకు ఆయిల్ మంచిగా ఫ్రై వేడైనాకనే మిశ్రమాన్ని మనం ఒక్కొక్కటిగా ఒత్తేసుకోవాలండి. ఆయిల్ వేడినాకనే వేసుకోలేకపోతే వేగవు, క్రిస్పీగా రావు. చూడండి, ఒకసారి టర్న్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు ఇంకా తీసేసుకోవాలండి. మరి ఎక్కువసేపు ఉన్నా కూడా మాడిపోద్ది. చూడండి, నేను సెకండ్ బ్యాచ్ కూడా ప్రతి వాయికి మనం ఎప్పుడైనా ఆయిల్ బాగా వేడైనాకనే వేసుకోవాలండి, లేకపోతే మంచిగా క్రిస్పీగా రావు. ప్రతి వాయి కూడా ఆయిల్ వేడైనాకనే కొంచెం టైం బై తీసుకొని అయినా ఆయిల్ వేడి చేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, మంచి కలర్తో వచ్చినాయి, క్రిస్పీగా బాగుంటాయండి. చూడండి, నేను ప్లేట్లో వేసి చూపిస్తున్నాను. క్రిస్పీగా రావాలంటే ఇలా చేసుకోండి. కేవలం పుట్నాలు అటుకులతోనే చేశానండి. బియ్యం పిండి మనకు పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి ఇవ్వండి స్కూల్ నుంచి రాగానే, చాలా బాగుంటాయండి. స్వీట్ షాప్ టైప్లో చేశానండి. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకటి చించి చూపిస్తున్నాను చూడండి, క్రిస్పీగా గుల్లగా బాగున్నాయండి, టేస్టీగా. Thank you.